రైతులందరికీ నమస్తే. ఈరోజు మనం కొన్ని పథకాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చెప్పుకోబోతున్నాం. అవేంటో తెలుసుకోబోయే ముందు రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యామ్ ప్రసాద్, మీరు చూస్తుంది Agri Tech discoveries ఛానల్. ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్కు సపోర్ట్ చేయండి. ఇటువంటి వ్యవసాయ సమాచారం కోసం ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై సందేహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనం ఇదివరకే PM కిసాన్ విడుదల గురించి ఈ ఛానల్లో వీడియో చేయడం అయితే జరిగింది. PM కిసాన్ పడాలంటే ఈకేవైసీ చేసుకోవాలని, మన బ్యాంక్ అకౌంట్ నెంబర్కి ఆధార్ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకొని ఉండాలని ఈ వీడియోలో తెలియజేశాము. అంతేకాదు, మన మొబైల్లోనే ఈకేవైసీ అయ్యిందా లేదా, లేకపోతే ఎలా చేసుకోవాలన్నది చెప్పుకోవడం జరిగింది. మనం ఏ రైతు భరోసా కేంద్రానికి కానీ కామన్ సర్వీస్ సెంటర్కి కానీ వెళ్లకుండా ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఆ వీడియో డీటెయిల్స్ కూడా ఈ క్రింది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. అయితే ఈ రోజు మరికొన్ని పథకాల గురించి అప్డేట్ అయితే ఉంది. అందులో మొదటిది రైతు భరోసా పథకం గురించి. ఈ పథకం కూడా ఈ నెల ఫిబ్రవరి 28నే విడుదల కానుంది. ఎప్పటిలాగే PM కిసాన్తో పాటు పడే రైతు భరోసా ఈసారి కూడా PM కిసాన్తో పాటు అదే రోజున ఫిబ్రవరి 28వ తేదీన రైతుల ఖాతాల్లోకి జమ అవనున్నది. ఈ రైతు భరోసా అన్నది కేవలం కౌలుదారులకు, కౌలు చేసుకున్న రైతులకు మాత్రమే పడుతుంది. ఇది రైతులందరూ గమనించాలి. మీకు ఇంకా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ రైతు భరోసా పథకం గురించి కావాలంటే కింద కామెంట్ చేయండి, పూర్తి వీడియో చేసి పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే ఒకవేళ పడకపోతే ఏ కారణంతో పడలేదు, ఏంటి ఆ సమస్య, ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి అన్న వీడియో ఇదివరకు ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఆ వీడియో లింక్ కూడా క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇప్పటికే ఈ వీడియో 10,000 మందికి పైగా చూడడం అయితే జరిగింది. ఒక కొత్త ఛానల్ Agri Tech discoveries అనేసి ఒక కొత్త ఛానల్, ఏమాత్రము సబ్స్క్రైబ్ బేస్ లేని ఛానల్ నుంచి రిలీజ్ అయినటువంటి ఆ వీడియో 10,000కు పైగా చూడడం అయితే జరిగింది. అంటే అది చాలా ఎక్కువని మా అభిప్రాయం. అలా చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోయారు. అలా కాకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసినట్లయితే మేము మా తరపున రైతుకు మరియు వ్యవసాయానికి ఉపయోగపడే మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు అవకాశం అనేది ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇక రెండో పథకం గురించి చెప్పుకోవాలంటే అది SVPR పథకము, అంటే సున్నా వడ్డీ పంట రుణ పథకం అని అంటాము. ఈ పథకం కూడా ఈ నెల 28వ తేదీనే PM కిసాన్ మరియు రైతు భరోసాతో పాటు పడనున్నాయి. ఈ పథకం అనేది 2021 మరియు 22 సంవత్సరానికి సంబంధించి రబీ పంట కాలానికి, అలాగే 22వ సంవత్సరం ఖరీఫ్కి సంబంధించి సున్నా వడ్డీ పంట రుణాల వడ్డీ మాఫీ అయితే జరగబోతూ ఉంది. సంబంధించి రైతు తీసుకున్న లోన్ అమౌంట్కి 4% వడ్డీ అయితే మాఫీ జరగనుంది. అంతేకాదు, ఈ పథకం కింద లబ్ధి పొందినటువంటి లబ్ధిదారుల జాబితాను రైతుల సామాజిక తనిఖీ నిమిత్తం రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శించమని రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్కు వాళ్ళ పై అధికారుల ద్వారా ఆదేశాలు అయితే జారీ చేయబడ్డాయి. కాబట్టి ఎవరైతే రైతులు బ్యాంకుల నుంచి రుణం పొంది సకాలంలో చెల్లించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి మీ పరిధిలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాదు, ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఆలస్యం చేయకుండా రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న అధికారులకు ఫిర్యాదులు అందచేయండి. ఈ సున్నా వడ్డీ పంట రుణ పథకంపై కూడా పూర్తి వీడియో ఈ ఛానల్లో పెట్టడం అయితే జరిగింది, ఒకసారి చూడండి. వాటి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము. అంతేకాదు, ఈ మూడు పథకాలపై ఏవైనా మీకు సందేహాలున్నా అభిప్రాయాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా దానికి సమాధానాలు ఇస్తాము. Thank you.